Hi friends, welcome to Chennai Atta cooking. Chennai అత్త కుకింగ్లో ఇవాళ దోసల పిండితో గుంత పొంగనాలు ఎలా చేయాలో నేర్చుకుందాం. ముందుగా దోసల పిండిని ఒక గిన్నెలో వేసుకోవాలి. దానిలో టేస్ట్ తగినట్టు ఉప్పు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర వేసి బాగా కలిపి పెట్టుకోవాలి. ఇష్టమైన వాళ్ళు అల్లాన్ని కూడా వేసుకోవచ్చు, కొంచెం జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పిండిని అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో ఉండే వాటర్ ఈ పిండిలో బాగా కలిసి మరింత రుచిగా ఉంటాయి. ఇప్పుడు గుంత పొంగనాలకు ట్రే పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని అందులో ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. గుంత పునుగులు క్రిస్పీగా కావాలంటే ఆయిల్ని ఎక్కువగా యాడ్ చేసుకోవాలి, లేదంటే కొంచెం ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఒక్కొక్కటిగా ఈ గుంతల్లో వేసుకోవాలి. ఈ గుంత పునుగులు మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే కాల్చుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత 2-3 నిమిషాలకి అడుగున కలర్ చేంజ్ అవుతుందండి. ఇప్పుడు గుంత పునుగులు తిప్పుకోవాలి. ఇంకా 2 నిమిషాలు మూత పెట్టుకొని అటుపక్క కూడా కాల్చుకోవాలి. ఏదైనా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఈజీగా, టేస్టీగా, క్రిస్పీగా ఈ విధంగా వేసుకుంటే చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇది టొమాటో చట్నీతో తింటే చాలా రుచిగా ఉంటాయి.